హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Telugu tech Sai YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వము రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు ఒకేసారి 6000 రూపాయల జమ చేస్తోంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మూడో విడత నిధులు, అలాగే PM Kisan పథకానికి సంబంధించిన 22వ విడత నిధులు మొత్తంగా 6000 రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అయితే కనుక రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఒకేసారి రైతులకు రెండు పథకాలకు సంబంధించిన నిధుల ద్వారా 6000 రూపాయలు అనేది అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. అందులోనూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మూడో విడత నిధులు 4000 రూపాయలు, అలాగే PM Kisan పథకానికి సంబంధించిన 22వ విడత నిధులు 2000 రూపాయలు, మొత్తంగా 6000 అనేది ఒకేసారి విడుదలైతే చేయనుంది. ఈ పథకాల ద్వారా అయితే కనుక సంవత్సరానికి అంటే ఏటా 20,000 రూపాయలు కూటమి ప్రభుత్వం అయితే కనుక అందించడం జరుగుతుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 జమ చేయడం జరుగుతుంది. అది కూడా మనకు ఈ రెండు పథకాలు అనేది మూడు విడతల్లో జమ చేస్తూ వస్తారనమాట సంవత్సరానికి. అంటే మనకు మే నెలలో రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000. అలాగే ఈ యొక్క అక్టోబర్ నెలలో, అక్టోబర్లో జమ చేయాల్సింది మనకి ఈసారి నవంబర్లో అయితే జమ చేశారనమాట మొన్న. సో అప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000. మళ్ళీ మనకు జనవరిలో జమ చేయాలి సంక్రాంతికి. కొన్ని కారణాల వల్ల దాన్ని ఇప్పుడు ఫిబ్రవరిలోకి అయితే కనుక పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇప్పుడైతే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా అయితే కనుక సో 4,000 బ్యాలెన్స్ ఉంటుంది కదా, అది ఇక PM Kisan ద్వారా అయితే కనుక 2,000 రూపాయలు విడుదల చేస్తారనమాట. మొత్తంగా ఇట్లా 20,000 విడుదల చేస్తారు. PM Kisan పథకం అనేది అయితే 2019 నుంచి అయితే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సంవత్సరానికి 3 విడతలుగా 6,000 జమ చేస్తూ వచ్చారు. ఇప్పటికి 21 విడతలు జమ చేశారనమాట. ఇప్పుడు 22వ విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా ఈ ఫిబ్రవరి మొదటి వారంలో అయితే కనుక మనకు విడుదల చేస్తామని అయితే కనుక చెప్తున్నారనమాట. సో అర్హులైనటువంటి ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి 6,000 రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే PM కిసాన్కి సంబంధించిన నిధులు విడుదల చేస్తుందో అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా మనకి ఏంటంటే కనుక ఈ పథకానికి మీరు అర్హులై ఉండి అలాగే మీరు ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకొని ఉండాలి. అట్లాగే మీ బ్యాంక్ అకౌంటు, ఆధార్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కౌలు రైతులకు PM Kisan డబ్బులు అయితే రావు. సో రాష్ట్ర ప్రభుత్వమే వారికి డబ్బులు అయితే కనుక జమ చేయడం అయితే జరుగుతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో అని చెప్పారు. ఇంకా డేట్ అయితే మనకు అనౌన్స్మెంట్ చేయలేదు. మ్యాక్సిమం మనకు ఫిబ్రవరి 10వ తేదీ లోపు అలా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఇదొక ముఖ్యమైన అప్డేటు. ఇక మరోవైపు చూసుకుంటే 2025-26 ఖరీఫ్ సీజన్లో దాదాపుగా 41.69 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఈ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే దాదాపుగా 94% నగదును రైతులకు ఖాతాల్లోకి జమ చేశామని కూడా అయితే తెలిపారు. ఇక ఇప్పటి నుంచి సో ఉదయం కొనుగోలు చేస్తే సాయంత్రానికల్లా డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. సో ఈ రకంగా ధాన్యం డబ్బులు అనేది అయితే 24 గంటల లోపు అయితే ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అవుతాయని అయితే తెలిపారనమాట. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.